నిజామాబాద్ జిల్లా సిరికొండ సొసైటీ చైర్మన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని DCO శ్రీనివాస్ కు గత నెలలో వినతి పత్రం అందజేశారు. అందులో భాగంగా ఈ రోజు అవిశ్వాసం ప్రవేశపెట్టి ఎలక్షన్ నిర్వహించగా society chairman Mailaram Gangireddy, vice chairman Aithi Prakash వీరిద్దరికి మెజారిటీ లేనందున కొత్త వారిని ఎన్నుకోవడం జరిగింది. కోర్టు నుంచి ఉత్తర్వులు రావడంతో పదిహేనవ తేదీ వరకు ఫలితాలు వెల్లడించడం లేదని DCO శ్రీనివాస్ తెలిపారు. పదిహేను తర్వాతనే ఫలితాలు ప్రకటిస్తామని వారు తెలియజేశారు.
దీని దీని ప్రకారంగా నిర్ణయించనైనది అండ్ ప్రకటించనైనది. మన చేతులు దించండి. పైన ఉన్న అవిశ్వాస తీర్మానం మరి వైస్ ప్రెసిడెంట్ గారిపై ఉన్న అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా తీర్మానానికి అనుకూలంగా పది మంది చేతులు లేబట్టారు. కాబట్టి మెజారిటీ సరిపోయినందున వైస్ ప్రెసిడెంట్ గారిని కూడా తొలగిస్తున్నట్టుగా నిర్ణయించి ప్రకటించనైనది. అవుట్ ఆఫ్ పదకొండు అటెండ్ అయిన అంటే పది మంది, అంటే టూ థర్డ్ మెజారిటీ కంటే ఎక్కువగానే చేతులు లేపారు. దాని ప్రకారంగా ఏంటంటే అధ్యక్షుడిది, ఉపాధ్యక్షుడు రెండు ఉపాధ్యక్షుడిది కూడా సేమ్ అదే విధంగా ప్రాసెస్. పది పదకొండు మంది అటెండ్ అయినరు, పది మంది చేతులు లేపెట్టారు కాబట్టి అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టే. కాకపోతే మనకు ఉత్తర్వులు జారీ చేయ చేసే టైంలోనే మనకు కోర్టు నుండి వెబ్సైట్ నుండి మనకు ఆర్డర్ ఒకటి అటాచ్మెంట్ మనకు వచ్చింది.
ఏ court?
High court high court నుండి మనకు ఆర్డర్ వచ్చింది. దాంట్లో భాగంగా తీసి చదివి చూస్తే ఏమన్నారంటే, మీటింగ్ కండక్ట్ చేసుకోండి నో కాన్ఫిడెన్స్ మీద, కానీ రిజల్ట్ మాత్రం పదిహేను తర్వాత ఇవ్వండి అని అన్నారు. ఎందుకు అనంటే అతనికి అప్పీల్ చేసుకునే అవకాశం ఇవ్వాలి కదా వాళ్లకు అనే దాంట్లో కోర్టు రిజల్ట్ను మాత్రం ఉత్తర్వులు ఏదైతే ప్రొసీడింగ్స్ ఉంటాయో అవి మాత్రం పదిహేనో తారీఖు ఈ నెల పదిహేనో తారీఖు తర్వాతనే ఇవ్వమని చెప్పారు. అందులో భాగంగా మేము ప్రొసీడింగ్స్ అయినాయి, రికార్డ్ చేసుకున్నాం. దా విషయాన్ని మేము కోర్టు అడిగిన సందర్భంలో మేము చెప్తాం. రిజల్ట్ కోర్టు చెప్పినట్టుగా ఫిఫ్టీన్త్ తర్వాత ప్రకటిస్తాం. ఈ మధ్యలో కోర్టు ఏమన్నా ఆదేశాలు ఏమి ఇస్తుంది అనేది చూద్దాం, దాని గురించి వెయిట్ చేయాల్సి.
ఆయనకు ఉత్తర్వులు జారీ చేయకూడదు.
రిటర్న్ ఆర్డర్ ఇవ్వద్దు, రిటర్న్ ఆర్డర్ ఇవ్వద్దు అన్న, అంతే కదా. ఇప్పుడు చేసుకోమంటే దాన్ని చేసేది ఏముందన్న, అవిశ్వాస తరం మీద ఓటింగ్ చేసుకోవటమే, చర్చించుకోవటం, ఓటింగ్ చేసుకోవటం. కానీ ఉత్తర్వులు వ్రాతపూర్వకం ఉత్తర్వులు జారీ చేయండి పదిహేనో తారీఖు వరకు అని అన్నారు. పదిహేను తర్వాత మన పదహారు తారీఖు నుండి మరి ఈ మధ్య కోర్టు ఏమన్నా చెప్తుందా ఏందనేది మనం చూడాలి. హైకోర్టు ఆర్డర్ ఉన్నది కాబట్టి మీకు కాపీ కావాలంటే హైకోర్టు ఆర్డర్ కాపీ మీ అందరికీ డిక్లేర్ చేయండి.
డిక్లేర్ చేద్దాం.
ఇగో ఇయర్ కోర్టు ఆర్డర్ కూడా ఇచ్చారు పదిహేను ఫిబ్రవరి.
ఏవైతే ఇవి కొన్ని ఉన్న వీటి దాని మీద ఏడ మీద పడుతుందో అని చెప్పేసి ఎవరి వరకు చదువుకునే దాని కొరకు స్టేలు కానీ
స్పష్ట ఏంటి అవి అవి ఏంటి స్పష్టంగా చెప్పు.
అంటే ఏదైనా ఆయన చేసిన దాంట్లో ఏదైనా ఉంటే.
అంటే ఆయన అవినీతి బాగుపడ్డదా ఏంటి?
అది అటువంటి ఇది చేసుకునేందుకు కానీ అట్లా అడుగుకునే బలం లేనప్పుడు ఖచ్చితంగా రాజీనామా చేయవలసిందే. పదకొండు మంది ఆల్రెడీ తొమ్మిది మంది మీ DCO ముందట ఇచ్చినాం, అంత కట్టుకోలేరుగా. మరో పదకొండు మంది మీ ఇవాళ అటెండ్ అయ్యి ఆల్రెడీ పది మంది మీ పెట్టి ఒక మనిషి పెట్టకుండా సుత ఇదైపోయింది. ఇక మధ్యంతరం ఆయన స్టే తీసుకురావడం వల్ల స్టే అని కాదు, రిజల్ట్ కూడా వేసిండు దానికి అంతే. పదిహేను తారీఖు వరకల్లా సస్పెన్స్ చేయమని పెట్టిర్రు. దాని కొరకు మేమేంటంటే కోర్టు కానీ ఆయన కానీ ఆలోచించి దీన్ని ప్రజలు ఇది చేస్తారని అట్లా.
ఇలా ఉన్నటువంటి పాలకవర్గ సభ్యుల్ని గౌరవించాలి. ఇలా మేము కోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. కోర్టు అంటే అందరికీ కూడా కాబట్టి మేము కూడా దాన్ని గౌరవిస్తున్నాం. మరి ముఖ్యంగా అంతకన్నా ఇక్కడ ఉన్న పాలకవర్గాన్ని, ఆ సభ్యుల ఓటు హక్కును కానీ, మరి ఇలా మనకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కానీ మనం కూడా కాపాడే బాధ్యత. మరి ఇలా పూర్తిగా మీకు ఎలాంటి హనుమ సభ్యుల మద్దతు లేదు. మరి పదమూడు మందికి ఇలా మీరు పూర్తిగా పది మంది మిమ్మల్ని వ్యతిరేకించారు. మీరిద్దరు కూడా తక్షణమే రాజీనామా చేయాలి. పూర్తిగా మేము మీ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి మీకు ఎందుకంటే బలం లేదు కాబట్టి సరే మీరు అనుకూలంగా ఏదో కోర్టులో స్టే అని చెప్పేసి మరి దాన్ని తప్పుదోవ పట్టిస్తూ కాలం గడుపుతున్నారు. మరి ఏదో ఒక రోజు ఖచ్చితంగా తేలుతుంది కాబట్టి ఇది మగ్గ రోజులు కొనసాగది. మరి పదిహేను తారీఖు నాడు మరి మీరు పూర్తిగా అనర్హులుగా ప్రకటిస్తారు DCO గారని మేము ఆశిస్తున్నాం. తప్పకుండా దీన్ని మీరు వెంటనే నైతికంగా రాజీనామా చేస్తే మీకు గౌరవం అని మేము అనుకుంటాం. మరి మీ సభ్యులు ఎవరైతే మిమ్మల్ని తిరస్కరించారో మళ్ళీ మీరు ఏ విధంగా కొనసాగుతారో అది మీరు ఆలోచన చేసుకోవాలా. తక్షణమే చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు రాజీనామా చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం.
అవిశ్వాసం పెట్టి నన్ను తీసేయాలనుకుంటారు. కానీ కోర్టుకు నేను మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తి, నన్ను మళ్ళీ కొనసాగించాలని పెట్టుకున్నాడు. దాన్ని కోర్టు మేము తీర్పు మళ్ళీ నాలుగు వరకు తీర్పు ఏమొచ్చిందంటే, ఈ అవిశ్వాసము పదకొండు మంది మేము పెట్టినాం. అతని ఇతని పరిపాలన కరెక్ట్ లేదు, తన అవినీతి పరిపాలన తయారైంది సొసైటీలో. ఇతని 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 అవినీతి చేసింది మళ్ళీ ఆడ బయట పడుతుంది, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కాపాడుకోవడానికి ఈ పదవిని కొనసాగించాలని అతని కోర్టుకెక్కి కోర్టుని తప్పుకో తప్పుతో పట్టిస్తూ ఫస్ట్ ఏదైతే కోర్టు నుంచి తీర్పు వచ్చిందో అవిశ్వాసం పెట్టుకోవచ్చు. అది దాన్ని కోర్టు ఏదైతే పెట్టుకున్న పిటిషన్ దాని మీద కోర్టు అన్నీ పరిశీలించి దీని మీద పెట్టుకోవచ్చు, ఇది ఏం లేదు, మీరు డైరెక్టర్లు పెట్టుకోవచ్చు, అవిశ్వాసం పెట్టుకోవచ్చు, దాన్ని చేసుకోవచ్చు, నడిపించుకోవచ్చు అని తీర్పు ఇచ్చిన కాడ నిన్న సాయంత్రం ఇచ్చింది. మళ్ళీ ఈరోజు DCO గారు జిల్లా ఆఫీసర్ వచ్చి దాన్ని అవిశ్వాసం పెట్టిండు. దానిలో పదకొండు మంది సంతకాలు పెట్టినాం, అన్నీ అయిపోయినాయి, తీర్మానం అయిపోయింది, అది రాసుకున్నారు. నెక్స్ట్ మేము మళ్ళీ పిటిషన్ కొత్త టీము కావడానికి, అధ్యక్ష ఉపాధ్యక్షుడు కావడానికి పిటిషన్ పెట్టే సమయంలోనే మళ్ళీ ఆన్లైన్లో కోర్టు నుంచి ఈ పదిహేను తారీఖు వరకు అధ్యక్షుడిని ఉపాధ్యక్షుడిని ఎన్నుకోవద్దు, అప్పుడే కాపాడని కోర్టు తీర్పిచ్చింది. కోర్టు తీర్పుని మేము గౌరవిస్తున్నాము. కానీ ఇతను ఇతను చేసే అవినీతి అక్రమాలు దీంట్లో చాలా ఉన్నాయి. దీన్ని కాపాడుకున్న ఉన్న నేను నేను దిగిపోతే ఇవన్నీ బయట పెడతారు, ప్రజలకు సమాధానం చెప్పాల్సి వస్తుందని అతను ఆలోచించి తప్పు కోర్టు తప్పు తప్పుతో పట్టిస్తూ తప్పుగా స్టే తెచ్చుకుంటా దీన్ని ఆపడం ఇది కరెక్ట్ కాదు. కోర్టు కూడా ఏం చేస్తుంది అది కోర్టుకు తెలుసు ఆ విషయం అది. కాబట్టి దీన్ని ఈ పదిహేను తారీఖు మేము ఆగవలసి ఆగి మేము మళ్ళీ కోర్టు ఏది ఇస్తామో దాని ప్రకారం మేము ఖచ్చితంగా మళ్ళీ నిరూపించుకొని మేము చెప్తామని.